మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం ప్రతి పొదిలి పట్టణంలో ఉన్న బైబిల్ సంఘములకు, విశ్వాసులకు, శాంతి కార్యక్రమాలలో పాల్గొన్న ప్రతి విశ్వాసానికి ప్రవీణ్ పగడాల గారిని చంపిన వారిని వెంటనే, ప్రవీణ్ పగడాల గారిని చంపిన వారిని వెంటనే, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want, we want, we want. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
పట్టణంలో ఉన్న క్రైస్తవ సమాజము, విశ్వాసులము అందరము సమకూడి పొదిలి పట్టణంలో పాతూరు నుంచి, కొత్తూరు నుంచి పాతూరు వరకు శాంతియుతమైన నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వము గమనించి ఈ మృతి పట్ల కారణాలను తెలియచెప్పాలని, వివక్షను తొలగించాలని, ప్రేమను పంచాలని తెలియజేస్తూ ఉన్నాం. మతము ప్రేమను పంచాలి, కానీ మతము మనిషిని మృగముగా మార్చకూడదు. వారు మరణించిన వెంటనే కొందరు యూట్యూబ్లో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు, అవును ఈ రీతిగానే చేస్తాము, ఈ రీతిగానే చంపుతాము. ఇది మతము ఇటువంటి విద్వేషాలను రేపకూడదు. సహోదర ప్రేమ, మతము మనిషిని మృగముగా మార్చకూడదు, కానీ ఒక మనిషి మంచి మనిషిగా మార్చాలి. మతము ఈ రీతిగా ఉండాలి, కానీ ఇతర మతములు ఆ రీతిగా ప్రబోధించకూడదు. అందరము సహనముతో, ప్రేమతో క్రీస్తు మాకు తెలియచెప్పిన మార్గం ఏమిటంటే, శిలువ మీద క్రీస్తు అప్పగించబడినప్పుడు సహితము తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. క్రైస్తవ సమాజము క్షమించడానికి మొదట ఉంటది, ప్రేమను పంచడానికి మొదట ఉంటది. కాబట్టి భారతీయులు అందరూ, భారత సమాజము దీనిని దృష్టించుకొని ప్రేమ, ఐక్యత, సహనము, సహవాసము కలిగి మెలవాలని తెలియజేయచ్చు. మరి ఒక పర్యాయము పొదిలి మండల క్రైస్తవ సమాజము సంఘముల పట్ల విన్నపము తెలియజేస్తూ ఉన్న మీడియా ప్రతినిధుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయ విన్నపం ఏమనగా, ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల కారణాలను న్యాయపరమైన, విచక్షణపరమైన హేతువుతో దానిని జరిగించి పరిపూర్ణమైన విచారణ జరిగించవలసిందిగా ప్రేమతో తెలియజేయచ్చు. సమకూడి వచ్చిన అందరికీ మరి శాంతియుతమైన ర్యాలీని నిర్వర్తించుటకు మాకు సహకరించిన పోలీస్ శాఖ వారికి మరి మీడియా మిత్రులకును వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు క్రైస్తవ సమాజం
మనం సిద్ధపడాలి. గ్రహం స్టెయిన్స్ గారు ఏ రీతిగా ఒరిస్సా ప్రాంతంలో కష్టమును, మరణము ఎదుర్కొన్నప్పటికీ వారి సతీమణి మనకు గొప్ప మార్గము, గొప్ప బోధన, వారి జీవిత సాక్ష్యమును తెలియజెప్పి ఉన్నారు. క్షమించమని కోరి ఉన్నారు. అయినప్పటికీ క్రైస్తవ సమాజము నిరంతరము క్షమించుతూ ఉన్నది. క్షమాపణలను, ఆ ప్రేమను భారతీయులు అందరూ నిర్లక్ష్యముగా చూడకూడదని క్రైస్తవ సమాజము పట్ల పక్షముగా మీకందరికీ మా విన్నపమును తెలియజేస్తూ ఉన్నాము. ప్రేమ, సహవాసము, సహనములు కలిగి ఈ దేశంలో మనందరము సంతోషముగా మెలగాలని తెలియచెప్పుచు, ప్రత్యేకించి ఈ కార్యక్రమం నిర్వర్తించుటలో ప్రయాసపడిన ప్రతి వ్యక్తిని బట్టి సంతోషిస్తూ ఉన్నాము. మరి అదే రీతిగా ప్రయాసపడిన ప్రతి సంఘ కాపరి, పొదిలి మండలములోని ప్రతి సంఘ కాపరిని మరియు సంఘ విశ్వాసులను అభినందిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనలను, మన సంఘమును, క్రైస్తవ సమాజమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్. We want, we want, we want.